Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియో మనము రెడ్ హైఫర్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ని మనం తెలుసుకుందాం. దానికంటే ముందు Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే ప్రియులారా, ఎర్రని పెయ్యిల బలి అర్పణ అనేది యూదులకు ఎంతగా ఇంపార్టెంటో మన అందరికీ బాగా తెలుసు. అయితే రెండు వేల సంవత్సరాల క్రితము డెబ్బైవ సంవత్సరము ఏడిలో రెండవ యెరూషలేము మందిరము కూల్చివేయబడిన నాటి నుండి నేటి వరకు కూడా ఈ రెండు వేల సంవత్సరాలు యూదులు మరి మందిరము లేకుండానే వారి దేవుడికి వారు ఆరాధన చేసుకునే దుస్థితికి వారు రావటాన్ని మనం చూస్తాము. అయితే ప్రియులారా, గడిచిన కొన్ని సంవత్సరాల నుండి మరలా మూడవ మందిరాన్ని వారు నిర్మించుకోవాలని ప్రయత్నాలు కూడా మొదలు పెట్టారు వారు. అలాగే గవర్నమెంట్ కూడా అఫీషియల్గా the temple institute అని కొంతమంది రబ్బీలను పెట్టి ఒక ఇన్స్టిట్యూట్ను కూడా వారు ఫామ్ చేశారు. అది ఈ మూడవ నిర్ మందిర నిర్మాణ కార్యక్రమాలకు సంబంధించిన విషయాలను కోఆర్డినేట్ చేస్తూ దానికి కావలసిన వస్తువులను కూడా వారు సిద్ధపరుస్తూ ఉన్నారు. అయితే చాలా వస్తువులు, మందిర సేవకు కావలసిన వస్తువులను కూడా వారు ఇప్పటికే తయారు చేసి పెట్టుకున్నారు. ఒకసారి గవర్నమెంట్ నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తే ఇమీడియట్గా వారు కన్స్ట్రక్షను చేయటానికి అవకాశం ఉంది. అయితే ప్రియులారా, ఇక్కడ మనము గమనించినట్లయితే మరి ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే, మొదటిగా మందిర నిర్మాణము స్టార్ట్ అవ్వాలంటే మొదటిగా ఒలీవల కొండ మీద ఎర్రని పెయ్యి బలి అర్పణ జరగాలి. ఎర్రని పెయ్యిని బలి ఇచ్చి దాని చితాభస్మాన్ని సేకరించి మందిరము కట్టిన తర్వాత మందిరము లోపలికి ప్రవేశించే ప్రజలపైన ఆ చితాభస్మము కలిపిన నీళ్లను జల్లినప్పుడు వారు పరిశుద్ధపరచబడతారనేది వారికి ఉన్న కట్టడ. దానినే ప్యూరిఫికేషన్ సెరమనీ అని కూడా పిలుస్తారు. అయితే ఇప్పుడు ఆ కార్యక్రమము కోసము వారందరూ కూడా వేచి ఉన్నారు అన్న విషయము మనకి బాగా తెలుసు. అయితే క్రైస్తవులకు దేనికి దీని గురించి అంత ఇంట్రెస్ట్ అంటే, మన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రెండవ రాకడకు లింక్ అయి ఉన్న అంశాలన్నీ కూడా ఈ మూడవ మందిర నిర్మాణముతో లింక్ అయి ఉన్నాయి. మనందరికీ బాగా తెలుసు, అంత్యకాలంలో అబద్ధ క్రీస్తు అన్న ఒక వ్యక్తి వస్తాడని, ప్రపంచ అధికారాన్ని తాను చేజెక్కించుకుంటాడని, తాను బయలుపడిన తర్వాత ఇప్పుడున్న స్టేట్లో భూమి కేవలము ఏడు సంవత్సరాలు మాత్రమే ఉంటుందని బైబిల్ మనకి క్లియర్గా తెలియజేస్తుంది. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనంలో యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు, మరి నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలవబెట్టుట మీరు చూచినప్పుడు చదువువాడు గ్రహించునుగాక అని ఆయన చెప్పడం జరిగింది. అలాగే దానియేలు భక్తుడు కూడా ఈ నాశనకరమైన హేయ వస్తువు అనేది పరిశుద్ధ స్థలములో స్థాపించబడుతుందని, నిలుచుంటుందని ప్రవచనాత్మకంగా అతడు తెలియజేయడం జరిగింది. అయితే ప్రియులారా, ఇప్పుడు అబద్ధ క్రీస్తు అనే వ్యక్తి వచ్చి ఆ మందిరములో కూర్చొని తానే దేవుడునని, బలి అర్పణ నిలిపివేయాలని, తనకే బలులు అర్పించాలని శాసనాన్ని జారీ చేస్తాడు. ఇవన్నీ కూడా జరగాలంటే మొదట అక్కడ మందిరం ఉండాలి. రెండు వేల సంవత్సరాల నుండి స్థలము అక్కడ మరి మందిరము అయితే ఇప్పటి వరకు కూడా వారు కట్టని విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. అయితే మొదటిగా జరగాల్సింది ఎర్రని పెయ్యల బలి అర్పణ. వారికి చక్కటి అన్ని గుణగణాలు ఉన్న ఎర్రని పెయ్యి చాలా సంవత్సరాల నుంచి దొరకలేదు. అయితే రెండు సంవత్సరాల క్రితము అమెరికాలోని టెక్సాస్ ప్రాంతం నుండి ఐదు ఎర్రని పెయ్యులను తీసుకొని వారు మరి ఇజ్రాయేలు దేశానికి వారు తీసుకొని వెళ్ళటం జరిగింది. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని చేయటానికి వారు వాటిని చక్కగా మంచిగా చూసుకుంటూ ఉన్నారు. అయితే బలి అర్పణ రేపో మాపో స్టార్ట్ అయిపోతుంది అన్న పరిస్థితి వచ్చిన కాలంలో సడన్గా హమాస్ ఇజ్రాయేలు పైన యుద్ధం ప్రకటించింది. హమాస్ లీడరు డైరెక్ట్గా ప్రకటించారు, మేము యుద్ధము చేయటానికి కారణము ఈ ఎర్రని పెయ్యిల బలి అర్పణని ఆపటానికే. ఎందుకంటే కట్ట ఎక్కడైతే మూడవ మందిరాన్ని కట్టాలని వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారో అది మాకు అక్కడ పరిశుద్ధ స్థలము, Dome of the Rock, Al Aqsa మసీదు అక్కడే ఉన్నది కాబట్టి మేము ఆ కార్యాన్ని చేశామని వారు ఆన్ రికార్డ్ మరి డైరెక్ట్గా చెప్పిన విధానాన్ని మనం చూస్తాను. అయితే ఎర్రని పెయ్యలు అయితే మరి వచ్చేసినాయి, మరి ఆ బలి అర్పణ అయితే ఇంతవరకు జరగలేదు. ఇక్కడున్న ప్రాబ్లం ఏంటంటే కాలము గడిచిపోయే కొద్దీ వాటిపైన తెల్లటి వెంట్రుకలు కానీ చిన్న తెల్ల మచ్చలు వచ్చినా కూడా అది బలికి పనికిరాదు. ఈ వివరాలన్నీ సంఖ్యాకాండము పంతొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తాను. అయితే ఇప్పుడు దాకా ఉన్న అప్డేట్ ఏమిటంటే, మీరు స్క్రీన్ పైన చూడండి, నేను ఇజ్రాయేలులో ఉన్న యాడమ్ ఎలియాహు బెర్కోవిట్జ్ అనే వ్యక్తి ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎవరు అంటే ఒక రబ్బీ, అలాగే ఇజ్రాయేల్ త్రీ సిక్స్టీ ఫైవ్ అనే న్యూస్ డైలీ యొక్క ఎడిటర్. ఆయనకి నేను గడిచిన రెండు మూడు నెలల క్రిందటే, నాకు సమయం ఎగ్జాక్ట్గా గుర్తులేదు, మెయిల్ చేయడం జరిగింది. ఇక్కడ red heifer గురించి చాలా కన్ఫ్యూజన్ ఉంది, మీరు కొంచెం మాకు అఫీషియల్గా కన్ఫర్మ్ చేయండి అంటే ఆయన రిప్లై కూడా ఇచ్చారు. Hi pastor, due to all the horrible misinformation about the red heifers, I wrote a book about the subject which will be published very soon అని ఆయన ఇచ్చారు. అయితే చాలా మిస్ఇన్ఫర్మేషన్ ఉన్న మాట అయితే వాస్తవము. నేను దీని గురించి అఫీషియల్గా ఒక పుస్తకాన్ని తొందరలో రిలీజ్ చేయబోతా ఉన్నాను, అది జరిగిన వెంటనే మీకు తెలియజేస్తానని ఆయన చెప్పడం జరిగింది. ఇది లాస్ట్గా మనం మాట్లాడుకున్న మాట. అయితే ప్రియులారా, ఇప్పుడు ప్రజెంట్గా ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు ఇజ్రాయేలు దేశంలో ఉన్న అక్కడ విషయాలు, అలాగే న్యూస్ డైలీస్ని కనుక మనం చూసినట్లయితే మీరు చూడండి, కరిజ్మా న్యూస్లో వచ్చిన ఒక ఆర్టికల్ అక్కడ మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది. దాని మీద రాశారు, red heifer ceremony now cancelled, rabbi gives update. ఇక్కడ చూడండి, the quest for the perfect red heifer, a requirement for the purification rites of the third temple has hit another road block. ఇంకొక రోడ్ బ్లాక్ను అది హిట్ చేసింది. రబ్బీ అజరియా ఏరియల్ అంటే ఎవరైనా ఆ red heifer ప్రాజెక్టుకు టెంపుల్ ఇన్స్టిట్యూట్ తరపున ఒక లీడింగ్ హెడ్ అయిన ఆయన ఒక అప్డేట్ను కరిజ్మా న్యూస్తో షేర్ చేశారంట. అదేమిటంటే, at this moment it is unclear whether we have in our possession and Israel a red heifer that is verifiably kosher and suited for the ceremony. ఇప్పుడు ఆయన ఏం చెప్తా ఉన్నారంటే, ఇప్పుడు ఆ బలి ఇవ్వటానికి అది అన్ని లక్షణాలు కలిగిన రెడ్ హైఫరు ఇప్పటికీ మా దగ్గర ఉన్నది అంటే మాకు అనుమానమే అని ఆయన డైరెక్ట్గా న్యూస్ డైలీతో మాట్లాడేటోకి అందరికీ కూడా అనుమానాలు మొదలైపోయినా ఏమిటంటే, ఇప్పుడు బలికి ఇప్పుడున్న ఐదు red heifers కూడా పనికి రావా, ఈ రెండవ మూడవ మందిర నిర్మాణం అనేది మరి ఇప్పట్లో సాధ్యము కాదా అన్న అనుమానాలు చాలామందిలో మొదలైనాయి. ఇప్పుడు చూడండి, ఇంకొక ఆర్టికల్ మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. అది అక్కడ రాయబడి ఉన్న మాట ఏమిటంటే, కరిజ్మా న్యూస్లోను అలాగే ది చూజన్లోను అది వచ్చింది. Red heifer update divine delay or political strategy అన్న విషయం అక్కడ రాయబడింది. అయితే కావాలని డిలే చేస్తూ ఉన్నారా, అదేమన్నా పొలిటికల్ స్ట్రాటజీయా? ప్రియులారా, ఇది డిలే అవటానికి కారణము ఒకటి red heifers మరి అవి ఉపయోగపడతాయా లేదా అన్నది ఒక కారణం అయితే, ఇంకొక చిన్న కారణం ఏమిటంటే పొలిటికల్ స్ట్రాటజీ. రాజకీయ నాయకులు ఏది చేసినా మొదటిగా వారు వారి అధికారాన్ని నిలబెట్టుకోవటం ముఖ్యం. అయితే మీరు గమనించినట్లయితే ఇప్పుడున్న నెతన్యాహు ప్రభుత్వము అంత కంప్లీట్ మెజారిటీలో అయితే ఇజ్రాయేల్ దేశంలో లేదు. వారిపైన కూడా చాలా అసమ్మతి రేగుతున్న సందర్భాలను మనం చూసాం. బందీల విషయంలో వాళ్ళు వ్యవహరిస్తున్న తీరుగా కాబట్టి తీరును మనం చూసినా, అలాగే ఆల్రెడీ అది కొంచెం ఎంతో కొంత మైనారిటీలో ఉన్న గవర్నమెంట్గానే మనము అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు నెతన్యాహు యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటంటే ముందుగా తన అధికారాన్ని నిలబెట్టుకోవాలి. మరలా అధికారము గురించి ఏమన్నా ఓటింగ్ కానీ ఏమైనా జరిగితే మరలా తిరిగి వారు అధికారంలోకి రావాలి. ఇదే వారి మెయిన్ స్ట్రాటజీ అవుతుంది. మందిర నిర్మాణమైన, మతానికి సంబంధించిన అంశాలైనా, అనేక మంది ఎమోషన్స్లో ముడిపడి ఉన్న అంశాలైన రాజకీయ నాయకులు రాజకీయ నిర్ణయాలు మాత్రమే తీసుకుంటారు, మొదటి వారి బెనిఫిట్ చూసుకుంటారు అనేది అతిశయోక్తి కాదు. కాబట్టి ఎందుకు డిలే అవుతుంది, ఇక్కడ రాశారు వారి డైరీలు, ఇదేమైనా పొలిటికల్ స్ట్రాటజీ అన్న అనుమానము కూడా అక్కడ కనిపిస్తూ ఉండటాన్ని మనం చూస్తాము. అయితే అది ఆ కార్యక్రమం అనేది రోడ్ బ్లాక్కు హిట్ అయిందని క్లియర్గా డైలీస్ తెలియజేస్తూ ఉన్నాయి. మనకు వస్తున్న సమాచారం ఏమిటంటే అక్కడ నుండి అక్కడున్న ఐదు రెడ్ హైఫర్స్లో ఇప్పుడు ఏది కూడా బలి ఇవ్వటానికి పనికిరాదు. అయితే వైట్ హెయిర్స్ అన్నిటికీ కూడా వచ్చేసి బలికి అవి పనికి రావు. మరలా red heifers మరి ఎక్కడి నుంచి తెస్తారు, ఇది ఎట్లా జరుగుతుంది? మూడవ మందిర నిర్మాణం అయితే ఇప్పుడు ఒక టెంపరీ హాల్ట్లో ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. అయితే ఇజ్రాయేల్లో ఎవరైనా అఫీషియల్గా కన్ఫర్మ్ చేశారా టెంపుల్ ఇన్స్టిట్యూట్ వారంటే అఫీషియల్గా కం కన్ఫర్మ్ చేయలేదు. కానీ అక్కడున్న న్యూస్ డైలీస్ అయితేనేంటి వస్తున్న రిపోర్ట్స్ ప్రకారం మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అది ఆగిపోయినట్లే ఇప్పటికీ. తర్వాత మరలా రెడ్ హైఫర్ని వారు గుర్తించడం ఇదంతా కూడా ఇప్పుడు అప్పట్లో తొందరలో జరిగే కార్యం అయితే కాదు, కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి. ఇప్పటికైతే ఆగిపోయింది. అది ఏది కూడా బలికి పని చేయదు అన్నదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని మనం గమనించాలి. ఒక మాట నేను చదివి ముగిస్తాను. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చదువుతున్నాను. హెబ్రీలకు పౌలు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదమూడు పద్నాలుగు. ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలపడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయు శుద్ధి శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరిచిన ఎడల నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. అయితే ప్రియులారా, మన అందరినీ శుద్ధి చేసేది ఏమిటంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రక్తము. అయితే ఎడ్ల యొక్క రక్తముతో కానీ గొర్రెల యొక్క రక్తముతో కానీ మనకి పని లేదు. రెండు వేల సంవత్సరాల క్రితము ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారు సజీవ యాగాన్ని మనందరి కోసము సిలువ పైన చేయటం జరిగింది. ఆయన చిందించిన రక్తము ఒకరికి కాదు, ఇద్దరికి కాదు, సర్వ మానవాళికి సరిపడా, సర్వ మానవాళిని పాపము నుండి ప్రక్షాళన చేయగలిగిన కెపాసిటీ కలిగిన రక్తము అదే రెండు వేల సంవత్సరాల కింద జరిగింది. మనమైతే ఆల్రెడీ శుద్ధీకరించబడ్డాం. What a great news ఇదని మనం ఆనందపడాలి. సువార్తను అనేక మందికి తెలియజేయాలి. పాపం వారు దేవుని పిల్లలైనప్పటికీ, దేవుడు ఎన్నికలో ఉన్నవారైనప్పటికీ, అబ్రహాం దేవుడు ప్రేమించిన అబ్రహాము సంతానం అయినప్పటికీ ప్రియులారా, ఇప్పటికీ కూడా సత్యాన్ని తెలుసుకోలేని దుస్థితిలో ఉన్నారు. అయితే మనలాంటి వారు అభాగ్యులు అనేక మంది దేవుని రాజ్యములో పోగు చేయబడుటకు యూదుల రక్షణను దేవుడు ఆలస్యం చేస్తూ ఉన్నాడని పౌలు భక్తుడు రోమా పత్రికలో చెప్పాడు. ఎంత అద్భుతమైన విషయం! తన సొంత ప్రజల యొక్క రక్షణ మనలాంటి అభాగ్యుల కోసం ఆయన మరి ఆలస్యం చేస్తూ ఉన్నాడు అనేది గుర్తించండి. మన దేవుడు ఎంత ప్రేమమయుడో గమనించండి. మనం శుద్ధీకరించబడ్డాం, వారి కనులు కూడా తెరవబడలాం, ఖచ్చితంగా తెరవబడతాయి ఈ కార్యాలన్నీ కూడా జరిగినప్పుడు. కాబట్టి వారికి ఏమి జరుగుతుంది అనేది బైబిల్లోనే రాయబడింది. వారి గ్రంథాల్లో వారిని ఎత్తుక్కున్న వారికి ఏది కూడా దొరకదు. అయితే ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకుంది ఏమిటంటే, అఫీషియల్ కన్ఫర్మేషన్ లేకుండా ప్రస్తుతానికైతే అవి ఏవి కూడా పనికి రావు అన్న న్యూసే ఎక్కడ చూసినా సర్క్యులేట్ అవుతుంది అన్న విషయాన్ని గుర్తుపె గుర్తుపెట్టుకోండి. అలాగే మనము ఆల్రెడీ శుద్ధీకరించబడదాం అనేది ఎవర్ ఎప్పటికీ గుర్తించదగిన గ్రేట్ న్యూస్. Thank you. అయితే ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సూచనలు కామెంట్స్ రూపంలో ప్రయత్నం చేయండి. మానకాయ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశం దీవించును గాక. ఆమేన్.